హలో. ఏరా, బాగున్నావా? ఎట్లున్నావు? ఏం కథ? ఏంటి విశేషాలు? చాలా రోజులైంది ఫోన్ చేసి. అరే, నాకు ఆ విజ్జి నెంబర్ కావాలరా, చెప్తావా? మెసేజ్ పెడతావా? నేను డ్రైవింగ్లో ఉన్నా, మెసేజ్ పెట్టడానికి వీలు కాదా? అయితే ఒక పని చెయ్యి, చెప్పురా, రాసుకుంటా. చెప్పు. 718. ఏ, ఏందిరా, సరిగ్గా వినిపిస్తలేదు. 55. అరే, పెద్దగా చెప్పే, గట్టిగా చెప్పు. సరే, సరే, ఓకే, రైట్ రా, thank you రా, thank you, thank you so much. అమ్మా, నెంబర్ చెప్పమ్మా.
718.
718.
ఏందిరా, సరిగా చెప్పురా. 55 వినిపిస్తలేదురా. అబ్బే, గట్టిగా చెప్పరా. సరే.